పొద్దుటూరే కాదు కదా అనేక నియోజకవర్గాల నుంచి వస్తారు చాగల్మరి సైడ్ వస్తారు అండి ఆలగడ్డ మరి గవర్నమెంట్ నష్టం ఏముంది సార్ ఉంటే సర్వీస్ యూస్ చేసుకుంటారు ఇదేదో ఇక్కడ తీసుకొని బ్లాక్ మార్కెట్లో అమ్మే వస్తువు కాదు కదా స్కాన్ బ్లాక్ లో అమ్ముకుంటారంటే అది ఏదో చెప్పిన కన్నా ప్రభుత్వానికి నష్టం అనుకోవచ్చు కోరిక కాదు కదా ఎవరికైనా లగ్జరీ థింగ్ కాదు కదా ఏదో ఇక్కడికి వచ్చి ఆ సర్వీస్ ఇక్కడ కాదు సార్ తప్పకుండా ఎవరైనా అని చిన్న చిత్కొళ్ళు ఉంటారు మనకి ఇక్కడ న్యూరో ఉందా న్యూరో లేదు ఆర్థోపెడిక్ డాక్టర్స్ కూడా అంతంత మాత్రమే ఉన్నారు ఎప్పటి నుంచో కంప్లైంట్స్ ఉన్నాయి వారి మీద కానీ ఇప్పటి వరకు ఎటువంటి పురోగతి సాధించలేదు దాని ఆ విషయంలో ఇప్పుడు న్యూరో లేక సరైన ఆర్థో డాక్టర్స్ లేక ప్రజలు ఎట్లా వస్తారు ఓపీగా ఇక్కడ బయట ఎక్కడికి చిన్న హాస్పిటల్కి వెళ్తారు వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ వ్యాధికి సంబంధించి ఆ సమస్య సంబంధించి డాక్టర్లు ఏం చెప్తారు ఎంఆర్ఐనో సిటీ స్కాన్ తీసుకురమ్మని చెప్తారు అది బయట నాలుగు వేల దగ్గర నుంచి తీసుకెళ్తే పన్నెండు పదహైదు వేల వరకు అవుతుంది అది ప్రజలు పేద ప్రజలు అక్కడ చేసుకోలేరు కదా అంతగా మనం సర్వీస్ మన మన దగ్గర డాక్టర్లు ఉన్నారంటే ఆ డాక్టర్ లేరు ఆ సరిపో డాక్టర్ లేరు ఇప్పుడు ఆటోమేటిక్ డైరెక్టర్ రాయకుంటే ఎట్లా సార్ ఇప్పుడు ప్రజలకు ఎట్లా ఎంతో ఇప్పుడు గత వారంలోనే ప్రతి రోజు ఇరవై ముప్పై మంది రిటర్న్ వెళ్తానే ఉన్నారు ఇక్కడ నుంచి అట్లా కాదు కదా సార్ డైలీ ఎంతమంది చూస్తారు సార్ ఇక్కడ మామూలుగా సిటీ స్కాన్ అయితే ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ జరుగుతుంది एमआरआई लो 2025 इपुड सर इपुड तकरीबन 4 5 एमआरआई लो 4 बाय एन सर इ मिता వచ్చినోల్లంతా রিটার্ন అయ్యలట నైసే ఏం జై ఉంటారు హాస్పిటల్ సోపనట్టు గారి నే రాయడం కా సార్ చెప్పండి ఎవర్ట మాట్లాడాల కలెక్టర్ గారి నేనే కలుస్తాం డిన్ కమిషనర్ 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 తోడ మాట్లాడతాం డిఎంహె తోడ మాట్లాడతాం మా అవసరం అయితే కలెక్టర్ గారి నేనే మాట్లాడతాం డిఎంహె తో సమాధానం దేదా సెక్టార్ ఆఫీసర్ మనకొచ్చి సైన్ వచ్చి డాక్టర్ వేశారు అవును సార్ డిన్ కమిషనర్ రేటర్ ఆఫీసర్ సెక్రటరీతో వచ్చారు

ఇష్ట సార్ ఎందుకు రాస్తారు సార్ అదే కదా చెప్పేది ఇప్పుడు మా దగ్గర ఎవరో ఒకరు వస్తారు ఇప్పుడు మా దగ్గర ఎవరో ఒకరు వస్తారు నేను ఫలానా హాస్పిటల్లో పోయినా న్యూరో సంబంధించి డాక్టర్ ఎంఆర్ఐ సిటీ స్కాన్ తీసుకురామని చెప్తారు మేము మీకు కాల్ చేస్తాం రాంది అక్కడ ప్రభుత్వానికి వచ్చిన నష్టం ఏముంది ఇప్పుడు ప్రజ ప్రభుత్వానికి నష్టం అంటే ఇది పెట్టిందే ప్రజల కోసం కదా పేద ప్రజల కోసమే కదా పెట్టింది పేద ప్రజలకు పెట్టినప్పుడు పేద ప్రజలు వాడేటప్పుడు ఉపయోగించుకునేటప్పుడు ప్రభుత్వానికి నష్టం ఎందుకు అవుతుంది అవును అంతే కదా ఉన్నారు ఇప్పుడు సర్జన్లు ఎంతమంది నలుగురు ఉన్నారేమో అంతే కదా ఒక్కరే ఆయన మంది కానీ రాస్తాడు ఎంత అవైలబుల్ ఆయన కూడా రాకూడదు అంటే తప్పు కదా అది ఆయన రాలండి ఎవరు రాస్తారు ఇప్పుడు సార్ ఏది ఏమైనా కానీ సార్ మీరైతే చేయండి మా సైడ్ నుంచి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా మేము చేస్తాం ఈ ఎంఆర్ ఆఫీస్ ఎంఆర్ గానే నిన్న కలుసాం కలెక్టర్ గానే కలుస్తాం కలెక్టర్ కలెక్టర్ గారు రిసిట్ తీసుకెళ్తారు కలెక్టర్ డైరెక్ట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం కలెక్టర్ గారు మాట్లాడొచ్చు సార్ డైరెక్టర్ ఆఫ్ జాయింట్ మాట్లాడొచ్చు డైరెక్టర్ ఆఫ్ తో డైరెక్టర్ తో డైరెక్టర్ గారు లేదా కలెక్టర్ గారిని కలిసి ఇస్తాం లేదు సార్ ఈ సమస్య ఎక్కడ తెలుసు తెలియదు అంతే కదా ఇప్పుడు ఎంతమంది ఉన్నారు సార్ పేషెంట్లు ఇక్కడ ఎంఆర్ ఏం లేరా ఇక్కడ సిటీ స్కాన్ ఈ సైడ్ చూద్దాం రండి సార్ ఆయన పబ్లిక్ సార్ అంటే కదా బట్ చేయాలి సార్ తప్పదు యాక్సిడెంట్ ఇంజరీస్ అయితే జరుగుతున్నాయి అంతే కాని అది సార్ మెయిన్ ఎమర్జెన్సీ వర్క్ బస్ మీద రాస్తాం అందరూ మాకు ఆల్రెడీ మూడు ఎంక్వైరీలు వచ్చిపోయినాయి మీకు తెలియదు ఎంక్వైరీలు వచ్చిపోయినాయి సార్ మా మీద మూడు రెండు సంవత్సరాలు కంప్లైంట్ పెట్టా ఉన్నారు ఎవరు పెడతా తెలియదు కంప్లైంట్ పెడతా ఉంటారు ఏమంటే వీళ్ళు రాస్తారు రాసారు

చిన్న చిత్తగా పేదవాడు వస్తాడు అన్నా నేను ఫలానా న్యూరో దగ్గరికి వెళ్ళా అంటారు న్యూరో డాక్టర్ వెళ్తారు న్యూరో డాక్టర్ ఏం చేస్తాడు ఫలానా ఎంఆర్ఐనో సిటీ స్కాన్ తీసుకురామ్మని చెప్తారు అప్పుడు బయట చేసుకోలేరు కదా పది పదిహేను వేలు ఖర్చు అయ్యేది అందుకని మా దగ్గరకు వచ్చి సార్ ఇట్లా చెప్పండి సార్ అంటే మేము సార్ చెప్తాం సార్ చేస్తారు అంతే కదా సార్ చేసుకునేది ఏమి ఐదారు సంవత్సరాలు లేదు సమస్య ఈ రోజు ఎందుకు వచ్చింది సారు రాస్తున్నారు మీరే రాస్తున్నారు అంటే రాస్తున్నారు సూపర్ రాకుండా ఎవరు రాస్తారు ఆయన సుపీరియర్ సూపరింటెండెంట్ సుపీరియర్ గవర్నమెంట్ హాస్పిటల్ కు మూడు వందల యాభై పడగలు ఉన్న హాస్పిటల్లో ఆయనకు సుపీరియర్ ఏ ఆయన ఇంటి కోసం రాయడం లేదు కదా రాయకూడదు అంటే ఎట్లా పెట్టమని చెప్పండి అలాగే స్పెషలిస్ట్ లను పది మంది న్యూరో డాక్టర్లను పది మంది ఆర్థో డాక్టర్లను పెట్టమని చెప్పండి ఓపిలు కూడా పెరుగుతాయి మీరు ఇష్టం ఉంటే రాసుకోమని చెప్పండి ఇట్లా డాక్టర్స్ లేక ఇక్కడ సిబ్బంది లేక మీ ఇష్టం వచ్చినట్టు మీరు రాయొద్దు అంటే ఎట్లా రాయకుండా ఉంటారు ప్రజలు ఎంతమంది రిటర్న్ పోతా ఉన్నారు గత నాలుగైదు రోజుల్లోనే నాకు కనీసం అనే ఓ పది మంది దాకా ఫోన్లు చేశారు ఇట్లా మేము వచ్చినాము దాదాపుగా పొద్దు నుంచి సాయంత్రం వరకు వెయిట్ చేసాం మాకు రాయట్లేదు చేయట్లేదు మేము రిటర్న్ వెళ్ళిపోతామని చెప్పి అటు పులిందల నుంచి వస్తున్నారు జమ్మలమాడు కానీ ఇటు మైతుకూరు కానీ చాకల్మారి కానీ ఆగల్ ఆళ్ళగడ్డ కానీ ఈసారి ఇన్ని ఏరియాల నుంచి వస్తా ఉంటే మాకు చేయడానికి ఇబ్బంది ఏముంది నష్టం ఏముంది మీరు రాయద్దు అంటే జాయింట్ కమిషనర్ గారు సూపర్ పట్టుకొని మీరు రాయొద్దండి ఎందుకు రాస్తారు ఏటా చూసినారు ఇప్పుడు తాలూకాలో ఇప్పుడు సంబంధిత డాక్టర్లు లేనప్పుడు ఆయన తీసుకుంటారు చార్జ్ మీకు డాక్టర్లు ఉంటే డాక్టర్లే రాస్తారు కదా ఆ స్పెషలిస్ట్ డాక్టర్లు ఉంటే స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గర ఓపీ చేసుకొని రాయించుకుంటారు ఆయన లేకుంటే ఏం చేస్తారు రాయట్లేదు ఆయన ఆర్థోపేటిక్ కనీసం టచ్ కూడా చేయాలంట పేషెంట్లకు మనుషులు కానీ చూడాలంట ఆరు దానికి ఎవరు ఏం చెప్తారు అంత దూరం కూర్చోబెట్టంట ఎవడన్నా ప్రపంచంలో ఆర్థోపేటిక్ డాక్టర్ అంత దూరం చూస్తాడా బోర్ అన్నాక హోల్డ్ చేసి ఏమైంది ఎక్కడ అని చెప్పి చూస్తారు టచ్ పాయింట్స్ ఆర్తో అనేవారు సార్ ఏది ఏమైనా మీరు యథావిధిగా జరపాలి సార్ ఇది పబ్లిక్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము ప్రజల కోసం చేస్తున్నాం ఇది మీరు చేసేది కాదు మేం చేసేది కాదు ప్రజల కోసం చేస్తున్నారు అది మీరు నిస్వార్థంగా మీరు చేస్తున్నారు దాంట్లో డౌట్ లేదు ఏదేమైనా మేము పై అధికారులకు కూడా కలెక్టర్ గారి దృష్టికైనా తీసుకెళ్ళి ఈ సమస్యను మేము వారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తాం మీరైతే మీ వంతు ప్రయత్నంగా మీరైతే మీరు కొనసాగించాలి సార్ ఏ పేషెంట్ అయినా రిటర్న్ వెళ్ళకూడదు అది మా డిమాండ్ ఈ ప్రాబ్లం అయితే డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ డైరెక్టర్ గారికి వెళ్ళాలా మా వాళ్ళు గైడ్లైన్స్ ఉంటే గానీ మా డాక్టర్ గారు రాయొచ్చు

ఆయన మాట్లాడే మాటలు అయితే పైకి చెప్పుకోలేని డాక్టర్లు అంతా సైలెంట్ అయిపోయింది అది మాట్లాడుకోలేదు ఆయన కూడా డాక్టర్ గారు ఈ స్థాయి నుంచి పోయినారు ఆయన అంతే కదా ఎవరైనా స్థాయి నుంచి వెళ్ళాలి కదా గుర్తుపట్టకుండా చాలా బాధాకరమైన మాటలు మాట్లాడారు చూడండి నా దృష్టికి వచ్చినాయి సార్ అందుకనే ఖచ్చితంగా కలవాల ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మేము వచ్చింది కూడా వన్ టూ డేస్ లో మేము ఎవరిని కలవాలో వాళ్ళని కలుస్తాం వాళ్ళకి లెటర్లు కూడా రాసాం కలుస్తాం సార్ మీ పని మీరు అయితే మీ పని మీరు చేయండి మేము చేసేది మేము చేస్తాం సార్ అప్పటి వరకు ఏ పేషెంట్ సఫర్ అవ్వకూడదు అది మా డిమాండ్ మండలం చాపాడు మండలం ఏం సమస్య ఏమి సిటీ స్కాన్ ఎక్స్రే రాశారు చూడండి ఇదే లైవ్ ఎగ్జాంపుల్ ప్రత్యక్ష ఉదాహరణ ఇక్కడే ఇప్పుడు ఏదో మేము ఇక్కడ వచ్చి మాట్లాడినాము ఇక్కడ ఒక పేషెంట్ ఉన్నారు ఈయన చాపాడు మండలం వచ్చాడు కింద పడి ఆయనకు సమస్య ఉందంట అది ఏదో స్కాన్ చేయండి సిటీ స్కాన్ చేయండి అంటే వాళ్ళకి ఏదో సిటీ స్కాన్ చేయమని చెప్పి ఏదో రాసారంట ఎక్స్ రే రాసానట ఇది చేయమంటారు ఈయన పరిస్థితి ఏంది ఇలాగ ఎంతమంది రోజు వచ్చి రిటర్న్ వెళ్ళిపోతారు చూడండి మీరే గమనించండి సూపరింటెండెంట్ కానీ అలాగే వీరి పై అధికారులు జాయింట్ కమిషనర్ కానీ ఎవరైనా వాళ్ళు ఆలోచించండి ప్రజలకు ప్రజల సొమ్మును ప్రజలు వాడుకుంటా ఉంటే ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏందా చెప్పండి మీరు సమాధానం చెప్పండి పేద ప్రజలకే ఈ హాస్పిటల్ ఉండేది ఆయన నడవలేని పరిస్థితిలో ఉన్నాడు గంటల దర్బడి ఇక్కడ ఉన్నాడు ఎప్పుడైనా సమస్య తీరుతాను ఎప్పుడైనా సిటీ స్కాన్ చెప్పాలా చూడండి సిటీ స్కాన్ తీసుకురమ్మని చెప్తే మామూలు స్కాన్ చేశానంట ఎందుకు సిటీ స్కాన్ అరిగిపోతా ఏమన్నా తరిగిపోతారా ప్రజలు వాడేది ప్రజలకు వాడకుండా ఏం చేస్తారు మీరు ప్రజల కోసమే కదా ప్రభుత్వ హాస్పిటల్ అంటే ప్రజల హాస్పిటల్ ప్రజలు వాడుతుంటే ప్రభుత్వానికి ఎటువంటి నష్టం వస్తుంది